సీఎం రేవంత్ రెడ్డికి ఎంపీ raghunandan rao counter ఇచ్చారు. రాహుల్ గాంధీకి హిండెన్బర్గ్ పత్రికపై నమ్మకముంటే తనకు బ్లిట్జ్ పేపర్పై ఉందన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థపై దాడి చేసిన హిండెన్బర్గ్ పత్రికను కాంగ్రెస్ వాళ్లు నమ్ముతున్నారని విమర్శించారు. షేర్ మార్కెట్ను బద్నాం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ విమర్శలు చేస్తోంది అన్నారు raghunandan rao.
ప్రపంచంలో చాలా సంవత్సరాల నుంచి పబ్లిష్ అవుతున్నటువంటి ఒక మ్యాగజైన్, దాని పేరు బ్లిట్జ్, BLITZ, blitz అనే ఒక పత్రిక. అని నాకు కలర్ జిరాక్స్ లేక బ్లాక్ అండ్ వైట్ తెచ్చిన. అందమైన బొమ్మలేసింది, బికినీల బొమ్మలేసిర్రు, రాహుల్ గాంధీ బొమ్మలేసిర్రు, రాహుల్ గాంధీకి భార్యలు ఉన్నారని రాసిర్రు, రాహుల్ గాంధీకి పిల్లలు ఉన్నారని రాసిర్రు, వాళ్ళ బొమ్మలు కూడా వేసిర్రు పక్కన. నీకు విదేశీ జర్నలిస్టులే కరెక్ట్ అయితే, విదేశీ పేపర్లే కరెక్ట్ అయితే, హిండెన్బర్గ్ రాసింది కరెక్ట్ అని మీరు నమ్ముతుంటే, అన్న నువ్వు కూడా ఎంపీ, నేను కూడా ఎంపీ, నేను బ్లిట్జ్ పేపర్ని నమ్ముతున్నా, నువ్వు హిండెన్బర్గ్ నమ్మి మా మీద బురద చల్లితే నేను బ్లిట్జ్ని నమ్ముతున్నా, నేను బురద చల్తలేను. మీరు చూసింటారు రాహుల్ గాంధీ గారి మ్యాగజైన్, చూడకపోతే నేను పంపిస్తా, రేవంత్ రెడ్డి గారికి కూడా పంపిస్తా. రాహుల్ గాంధీ గారి వివిధ రూపాలు, భిన్న పార్శ్వాలు, భిన్న భార్యలు, భిన్న సంతానం గురించి బ్లిట్జ్ అనే పత్రిక వార్తలు రాసింది. దీన్ని కూడా సమాధానం చెప్పుండ్రి. హిండెన్బర్గ్ నమ్మిన మీరు బ్లిట్జ్ని నమ్మడంలో మీకు ఏమైనా అభ్యంతరం ఉందా?